ఓం సూర్యనారాయణాయ నమః. ముందుగా అందరికీ రథసప్తమి పండగ శుభాకాంక్షలు. ఈరోజు మనం రథసప్తమి గురించి కొన్ని విషయాలని తెలుసుకుందాము. రథసప్తమిని Surya Jayanthi అని అంటారు. రథసప్తమి మాఘశుద్ధ సప్తమి రోజున జరుపుకుంటాము. భారతీయ సంస్కృతిలో సూర్యుడికి ప్రత్యేకమైన స్థానం ఉంది. సూర్య భగవానుడు జీవానికి మూలం, శక్తికి ప్రతీక. రథసప్తమి పర్వదినం సూర్య భగవానుడికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన పండగ. ఈ రోజు నుంచి సూర్యుడు తన రథంపై ఉత్తర దిశగా పయనం సాగిస్తాడు. దీనినే ఉత్తరాయణం అని అంటారు. ఉత్తరాయణం మనకు చాలా శుభప్రదమైనది. రథసప్తమి రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి పవిత్ర నదీ స్నానం ఆచరించి సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తారు. మరియు కొత్త ధాన్యాన్ని సూర్యునికి సమర్పించడం ఆచారంగా వస్తుంది. దీనినే కనుపుల పండగ అని అంటారు. రథసప్తమి పండగ సూర్య భగవానుడి యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. ప్రకృతితో మనకు ఉన్న అనుబంధాన్ని తెలియచేస్తుంది. సూర్యుడు మనకు శక్తిని, వెలుగుని ప్రసాదిస్తాడు. అందుకు కృతజ్ఞతగా ఈ పండగను మనం జరుపుకుంటూ ఉంటాము. రథసప్తమి విష్ణు మాఘ శుద్ధ సప్తమి నాడు వచ్చే పర్వదినం. రథసప్తమి రోజున జిల్లేడు ఆకుల్ని భుజాల మీద, తలపైన పెట్టుకొని ఈ మంత్రం చదువుతూ స్నానం చేయాలి. జననీ త్వం హి లోకానాం సప్తమి సప్త సప్తికే సప్తమ్యాహ్యాదితే దేవి నమస్తే సూర్యమాతృకే అనే మంత్రంతో స్నానం ఆచరించాలి. సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జిల్లేడు ఆకును అర్కపత్రము అని అంటారు. ఇది సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైనది. రథసప్తమి రోజు తులసి కోటని పసుపు కుంకుమలతో అలంకరించి తులసి కోట ముందు ముందుగా ముగ్గును వేయాలి. సూర్యబింబం, ఏడు గుర్రాలు, ఏకచక్రం వంటి ముగ్గులను గీయాలి. ముగ్గు మీద గొబ్బి పిడకలు కుంపటిగా అమర్చి దాని మీద గిన్నెలో అన్న పాయసం వండాలి. రథసప్తమి రోజున కొత్త గిన్నెకు పసుపు రాసి బొట్టు పెట్టి ఆవు పాలలో కొత్త బియ్యం బియ్యంతో పాయసంని నైవేద్యంగా తయారు చేయాలి. పాలని మూడుసార్లు పొంగించాలి. అలా పొంగించడం వలన ఇంట్లో సిరి సంపదలు పొంగి పొర్లుతాయి. రథసప్తమి రోజున చిక్కుడు కాయలకి పుల్లల్ని గుచ్చి రథాన్ని తయారు చేసి ముగ్గులో పెట్టి పదిహేను చిక్కుడు ఆకులని పరిచి అందులో ఉడికించిన పాయసంని వడ్డించాలి. వాటిలో అగ్నిహోత్రుడికి ఐదు ఆకులు అర్పించాలి.
తులసి అమ్మవారికి ఐదు, మిగతా ఐదు సూర్య భగవానుడికి నివేదించాలి. సూర్య భగవానుడిని గంధ, పుష్ప, అక్షతల, షోడశోపచార, అష్టోత్తర శతనామాలతో పూజించాలి. ఆయనకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేస్తే ఎంతో పుణ్యం వస్తుంది. సాయంత్రం దేవాలయంకు వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. తిరుమల తిరుపతిలో రథసప్తమి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు రథసప్తమి పండగ శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.